ప్రభునామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మనం ప్రతి విషయాల్లో మనకు బాధ వచ్చినా, దుఃఖం వచ్చినా, వేదన వచ్చినా మన బంధువులందరికీ చెప్పుకుంటూ ఉంటాం, మన ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే అలా చెప్తే ఏమైనా బాధ తగ్గుతుందేమో, వాళ్ళు ఏదైనా సహాయం చేస్తారేమో అని మనం అనుకుంటాం. కానీ నీకు సహాయం ఎక్కడి నుంచి రాదు. నువ్వు ఎక్కడ నీ బాధ నీ హృదయాన్ని కుమ్మరించాలంటే ఎక్కడ నీ బాధలు చెప్పుకునే స్థలం ఏంటంటే దేవుని యొక్క పాద సన్నిధి. ప్రభు పాదాలు పట్టుకున్నప్పుడు, ప్రభువుకు నీ హృదయంలో ఉన్నవన్నీ ఆయనకు చెప్పినప్పుడు తప్పకుండా నీకు సహాయం చేసే దేవుడు ఆయనే. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఆమె గర్భములో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడిరి కనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకొని ఈ విషయమై యెహోవాను అడగ వెళ్ళెను. దేవునికి స్తుతి కలుగును గాక. ఈమె రిబ్కా అండి. ఆమె కడుపులో వేదన ఎక్కువైందంట, గర్భవతి, నిండు నెలలైపోయి. కానీ ఆమె పరిస్థితి, ఆమె బాధ, ఆమె వేదన చెప్పుకోవడానికి ఎక్కడికి వెళ్ళిందంటే యెహోవాను అడుగ వెళ్ళెను. అంటే ప్రతిదీ ప్రభువుకు చెప్తా ఉంది. చాలా మంది మనం ఏం చేస్తామంటే హాస్పిటల్కి వెళ్తాం, అక్కడికి వెళ్తాం, ఇక్కడికి వెళ్తాం. కానీ ఈమె దేవుని మందిరానికి వెళ్ళి అక్కడ పా మోకరించి ప్రభువుని అడుగుతా ఉంది, ఏంటి నాకు ఈ బాధ, ఏంటి నాకు ఇష్టం, ఈ నా నా కడుపులో ఏంటి ఇంత వేదన నాకని ప్రభువుని అడుగుతా ఉంటే ప్రభు మాట్లాడుతున్నాడు, ఇద్దరున్నారు నీ కడుపులో, ప్రత్యేకంగా బయటకు వస్తారు, భయపడకు. అంటే మన దేవుడు ఎవరు అంటే జవాబిచ్చే దేవుడు, స్వరాన్ని వినిపింపజేసే దేవుడు, నీకు మార్గం చూపించే దేవుడు, నీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ జవాబిచ్చే దేవుడు. ఆయన పాదాల దగ్గరే నీకు సహాయం దొరుకుతుంది. ఆయన పాదాల దగ్గరే నీ బ్రతుకుకు ఒక మార్గం దొరుకుతుంది. అందుకే మనం మన విషయాలు ఎవరికి చెప్పొద్దు. కానీ ఎవరికి చెప్పినా నువ్వు చీప్ అయిపోతావు. ఎవరికి చెప్పినా నిన్ను అసహించుకుంటారు. అబ్బో వీడు వచ్చాడు బాధలు చెప్పేవాడు, వీడు వచ్చాడు సమస్యలు చెప్పేవాడని నిన్ను గూర్చి అనుకోకుండా ఉండాలంటే నువ్వు ఎలా ఉండాలంటే ఎప్పుడు సంతోషంగా, ఎప్పుడు ఆనందంగా ఉండాలి ప్రభువులో. ఆయనకి చెప్పి నువ్వు ఫ్రీ అయిపో. నీ హృదయాన్ని ఆయన సన్నిధిలో కుమ్మరించి నువ్వు ఎలా ఉండాలంటే ఆనందించుతూ, నిన్ను చూసిన వారందరూ అనుకోవాలి వీడు ఎన్నొచ్చినా సంతోషంగా ఉంటారా అని. నిన్ను చూసిన వారందరూ ప్రభువుకు మహిమ తీసుకొచ్చే విధంగా నీ బ్రతుకుండాలి. చూడండి, ఏమైతే దేవునికి చెప్పింది అక్కడ ఆమెకు విచారం కొట్టివేయబడింది, బాధ నివారణ అయిపోయింది. ఈరోజు నీ బాధలన్నీ నీ ఫ్రెండ్స్కి చెప్పుకుంటున్నావా? వాళ్ళు ఇంకొకరు చెప్పి ఇంకొకరు చెప్పి ఇంకొకరు చెప్పి నిన్ను ఎలా ఉంట ఎలా చూస్తారంటే అసహించుకునే విధంగా చేస్తారు. బంధువులు కూడా అదే అండి. నీకు సహాయం ఆయన దగ్గరని, ఆయన పాదాలు పట్టుకో, నీ బాధ, నీ వేదన, నీ దుఃఖం ఆయనకు చెప్పు. తప్పకుండా నువ్వున్న గోతులో నుంచి, నువ్వున్న సమస్యలో నుంచి, నువ్వున్న ఇబ్బందులోంచి ఆయన తన హస్తం చాపి నిన్ను బయటికి తీసుకొస్తాడు. అది ఎంతటి ప్రాబ్లం అయినా, ఎంతటి వేదనైనా, ఎంతటి అప్పులైనా, మరి ఏదైనా ఆయన పాదాలు పట్టుకున్నప్పుడు నీకు సహాయకుడు ఆయనే. ఈ మాటను బట్టి మంచి తీర్మానం తీసుకో. ప్రభువుకు మాత్రమే నీ విషయాలు చెప్పు. తప్పకుండా నీ జీవితంలో ఒక మంచి మార్గాన్ని ఆయన నీకు చూపించబోతున్నాడు. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకొని ప్రార్థన లేక. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం.
మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ప్రభువా తమ వేదన, తమ బాధ అంతా కూడా నీకు చెప్పాలి నాయన. నీకు చెప్పినప్పుడు నువ్వు సహాయం చేస్తావు, నీకు చెప్పినప్పుడు అద్భుతం జరిగిస్తావు, నీకు చెప్తే పరిష్కారం నీ దగ్గరే ఉంది ప్రభు. ఈ మాట ప్రకారం ప్రతి బిడ్డలు స్థిరపరచబడాలి. వెళుతూ వస్తున్న మార్గం అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండు. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు. ప్రతి అవసరం ప్రతి బిడ్డలకు నీ మహిమలో ఈ బిడ్డలందరికీ తీర్చమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.